కొత్త నేలపై కాలి సంతకం.
అందరికీ hi friends, welcome to solo Sanchari channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, నా తట్టా బుట్టా సర్దుకొని బయలుదేరానబ్బా సంచారం కోసం. అంటే ఈరోజు ఎక్కడుంటానో ఎటు వెళ్తానో ఏమీ కూడా తెలియదు. సో నా సంచారం అని చెప్పాను కదా, నా తట్టా బుట్టా సర్దేసుకొని అని చెప్పాను కదా, ఇదిగోండి అంతా సర్దేసుకొని సామాన్లన్నీ కూడా బయలుదేరాను నేనైతే. సో ప్రస్తుతానికైతే అంటే చరిత్ర గల వీడియోలు ఎక్కడెక్కడ ఉన్నాయా ఏంటా అని వెతుక్కుంటూ అయితే వెళ్తున్నాను. సో ఈ వెతుక్కుంటూ వెళ్ళే ప్రాసెస్లో నేను ఏది ప్లాన్ చేసుకోలేదు. అంటే ఒకటి ఏదో ఎవరన్నా వెళ్ళేటప్పుడు ఏం ప్లాన్ చేసుకుంటారు అంటే పలానా చోట ఉండాలి, పలానా చోటకి వెళ్ళాలి అని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. కానీ నేనైతే ఏం ప్లాన్ చేసుకోలేదు. సో అంటే ఈ వ్లాగ్ కూడా ఎందుకు పెడుతున్నాను నేను అంటే, నేను పెట్టిన ఛానల్ పేరేంది, విష్ణు సోలో సంచారి, అంటే ఒంటరిగా సంచారం చేయటం. సో నా సంచారం గురించి కూడా వీడియోస్ అయితే పెట్టాలి కదా, అందుకని ఈ రోజంతా కూడా నో ప్లానింగ్. ఈ రోజు సాయంత్రం వరకు వెళ్తూనే ఉంటాను. సో మధ్యలో ఏదన్నా గుళ్ళు ఏమన్నా వచ్చినా కానీ, చరిత్ర గలవి ఏవైనా కానీ నేను చూసినా కానీ నేను ఆ వీడియోలు తీసి మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. సో నా వ్లాగింగ్ కూడా అంటే ట్రావెల్ గురించి కూడా నేను చెప్తూ ఉంటాను. అంతా ట్రావెల్ కానీ పోతే నా సంచారం గురించి కానీ అంతా కూడా మీకు వివరిస్తూ ఉంటాను. సో ఈరోజు నేను ఎక్కడ స్టే చేస్తాను ఏంది అనేది నాకు కూడా తెలియదు. ఇందులో ఏంటంటే ఎక్సైట్మెంట్, భయం, థ్రిల్లింగ్, కిక్ అన్నీ ఉన్నాయి. సో నాకైతే తెలియదబ్బా ఎటు వెళ్తానో ఎటు వస్తానో ఏమీ తెలియదు. సో వెళ్తున్నాను. సో ఈరోజు అయితే చూద్దాం ఎంతవరకు వెళ్తానో. వీడియో అంతా కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ ఇవ్వండి ఈ వీడియోకి అయితే, ఓకేనా? లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే టంగును కొట్టేసేయండి, ఆల్ యాక్టివేట్ చేసేయండి, ఓకేనా? చూద్దాం అసలు నేను ఎక్కడి వరకు వెళ్తాను, ఏంది ప్లాన్ అనేది కూడా ఈ రోజు మొత్తం కూడా మీకు చూపిస్తాను. వ్లాగ్ అంతే, వ్లాగ్ అంతా వ్లాగ్ కూడా చూసేయండి, ఓకేనా? సో ఫ్రెండ్స్ వెళ్తున్నా, వెళ్ళేంత వరకు నా ట్రావెలింగ్ కూడా ఉంటుందబ్బా. నా ట్రావెలింగ్ బ్లాగ్స్ కానీ వీడియోస్ కానీ ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఎప్పుడు ఎలా ఎటు వెళ్తానో కూడా తెలియదు, తెలియకుండానే అంతా వెళ్తున్నాను అన్నమాట. సో ఇది ఒక థ్రిల్లింగ్గా ఉండొచ్చు, ప్లానింగ్ ఏది లేకుండా వెళ్ళడం ఒక థ్రిల్లింగ్గానే ఉండొచ్చు. సో చూడండి, మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?
సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే మధ్యాహ్నం అయింది. భోజనం చేద్దాం అనుకున్నాను. భోజనం చేద్దాం అనుకుని పక్కనే ఉన్న హోటల్లోకి వెళ్తే ఏమన్నాడంటే, భయ్యా ఈరోజు వరకు తినే సెక్షన్ లేదు, ఓన్లీ పార్సల్ సెక్షనే అన్నాడు. అదేంది భయ్యా అంటే వర్కర్లు అంటే సప్లై చేసేవాళ్ళు రాలేదు ఈరోజు, అందుకనే ఓన్లీ పార్సల్ సెక్షన్ వరకే పెట్టాము అని అన్నాడు. మనకైతే ముందు ఆకలి, కడుపు నిండాలి కదా. సో అందుకని పార్సల్ అయితే తీసుకున్నాను, ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను, పర్లేదు. సో కడుపు నింపుకోవాలి ఫస్ట్. కడుపు నింపుకొని తర్వాత మళ్ళీ జర్నీ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. సో ఈ రోజంతా కూడా ఎలా ఎలా సాగుతుందో నేనైతే చెప్పలేనబ్బా. ఎక్కడ ఆగుతానో ఎటు పోతానో ఎక్కడ ఆగుతానో తెలియదు. ప్రస్తుతానికైతే బండి అయితే రోడ్డు మీద ఆపేశాను. ఇక్కడ చెట్టు నీడ బాగుందబ్బా, చెట్టు నీడ అయితే కొంచెం బాగుంది, అందుకని ఇక్కడ కూర్చొని భోజనం చేద్దామని వచ్చాను. ఓకేనా? <clears throat> So friends, ప్రస్తుతానికి నేను ఎటు వెళ్తున్నాను ఏమీ చెప్పలేదు కదా మీకు. అంటే నేను ఏ ఊరికి వెళ్ళి వెళ్తున్నాను, ఎటువైపు ఏ రూట్ వైపు వెళ్తున్నానో చెప్పలేదు కదా. సో చూడండి, <clears throat> చూసారు కదా, గిద్దలూరు, నంద్యాల, కర్నూలు, అనంతపురం. సో ప్రస్తుతానికి ఈ రూట్లో అయితే వెళ్తున్నాను. సాయంత్రానికి ఎక్కడ దాకా వెళ్తానో ఎటు వెళ్తానో కూడా తెలియదు. సో నేను అంటే వ్లాగ్ అంతా కూడా పూర్తి అయ్యే వరకు చూడండి, నేను ఎక్కడ దాకా వెళ్తాను ఏంది అనేది మీకు కూడా తెలుస్తుంది. నేను ఎక్కడ స్టే చేస్తాను అనేది నాకు కూడా తెలియదు కదా, అంటే నాకు తెలియదు మీకు తెలియదు. సో లాస్ట్కి అయితే రివీల్ అవుతుంది, అంటే ఇక రివీల్ అవ్వక తప్పదు కదా, ఎక్కడ ఒక స్టే చేయాలి కదా. అది ఎక్కడ స్టే చేస్తాను అనేది నాకు కూడా తెలియదు. సో చూద్దాం నేను ఎక్కడ స్టే చేస్తాను అనేది, ఓకేనా? అలాగైతే కొంచెం ఎగ్జైట్మెంట్ చాలా ఎక్కువ ఉందబ్బా, కొంచెం థ్రిల్లింగ్గా ఉంది, కొంచెం భయంగా కూడా ఉంది. ఎందుకంటే ఎక్కడుంటామో తెలియదు, ఎక్కడికి పోతామో తెలియదు. ఈ రూట్ అంటే జర్నీ చేస్తున్నాను కదా, చేసినంత వరకు చేస్తానే ఉన్నాను. సో చెప్పలేం కదా, అదే ఎక్సైట్మెంట్. చూద్దాం అసలు ఎక్కడ స్టే చేస్తానో, ఎంతవరకు వెళ్తాను.
సో ఫ్రెండ్స్, నేను వెళ్ళే దారిలో ఏంటంటే ఈ మధ్యలో ఏమన్నా అంటే చరిత్ర గల గుళ్ళు కానీ ఇలా ఏమన్నా ఉన్నాయా అని తెలుసుకుంటూ వచ్చానన్నమాట. వచ్చేటప్పుడు ఏం జరిగిందంటే ఇక్కడ ఒక చరిత్ర గల గుడే ఉంది అని చెప్పారు. దానికోసమని ఇలా అడవిలోంచి పడిపోతున్నా నేను. అంటే ఇది అంతా కూడా నల్లమల ఫారెస్ట్ అన్నమాట, నల్లమల అడవి ఇదంతా కూడా. సో ఇటు నుంచి అయితే లోపలికి వెళ్తున్నా నేను. అక్కడ ఉన్న దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. అది చరిత్ర గురించి అని చెప్పారు, అది చరిత్ర గలదే. కానీ అక్కడికి వెళ్తే నేను విన్నది నిజమా లేకుంటే అది అంటే నాకు చెప్పింది నిజమా, అక్కడ ఉన్న చరిత్ర నిజమా అనేది మీకు రివీల్ అయితే చేస్తాను. ఇదైతే నాకు ఇప్పుడు వెళ్ళేటప్పుడు చాలా బ్యూటిఫుల్గా ఉందబ్బా. అంటే వెకేషన్ ఇలా వెళ్ళేటప్పుడు చాలా దూరం అయితే ఉంది, ఇంకా దగ్గరలో వచ్చాను అనమాట. అంటే కొంచెం దగ్గరలో వచ్చాను నేనైతే వెళ్తున్నాను. సో నేను వెళ్ళే దారిలో దాదాపు 15 కిలోమీటర్ల వరకు ఇలాగే ఉంది. అంటే రోడ్డు అంత
గతుకులు ఏం లేదు, మొత్తం సాఫ్ట్గా భలే ఉంది అబ్బా రోడ్డు అయితే. సో ఇలా వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇంకా నాకు సాయంత్రం కాలేదు. సాయంత్రం అయితే ఏంటంటే నేను ఎక్కడ స్టే చేసేది అంతా మీకు తెలిసిద్ది, ఓకేనా? ఇక్కడ వెళ్దాం ఇంకా. అంటే ఆ వీడియో తీసుకొని ఆ వీడియో కూడా మీకు మన ఛానల్లో వస్తుంది అన్నమాట. అంటే ఆ చరిత్ర గల వీడియో కూడా మన ఛానల్లో వస్తుంది. సో ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే డైలీ ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోస్ మీకు మీ ముందుకు తీసుకొస్తాను నేను, ఓకేనా? సో నేను వెళ్తున్నాను, ఓకేనా?
సో ఫ్రెండ్స్, ఈరోజు నేను స్టే చేసేది బ్రహ్మంగారి మఠం అన్నమాట. సో బ్రహ్మంగారి మఠానికి వచ్చాను ఈరోజు. సో అంటే కళ్ళు చూసారా ఎలా ఎర్రగా వచ్చినాయో చూసారా. అంటే ఎందుకంటే నేను వచ్చే దారిలో ఏంటంటే మా వాళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఎక్కడ ఉంటున్నావురా అంటే తెలియదు అన్నాను. షాక్ అయ్యారు. ఒరే నువ్వు ఎక్కడ ఉంటావు ఏంది అసలు, ఏ ప్లాన్ లేకుండా ఎలా వెళ్ళావని అన్నారు. ఏ ప్లాను లేకుండా అని అంటే సో అందులోనే కొంచెం థ్రిల్ ఉంది కదా, కిక్కు ఉంది అదే అంటే అది నీకు తెలియని ఊళ్ళు కదా, నీకు ఏం తెలియదు కదా, అంటే ఆ ఊళ్ళకెళ్ళి ఆ ప్లేసులకి వెళ్ళి నీకేం తెలియదు కదా, ఎలా వెళ్ళావని అంటే అదే తెలిసిన ప్లేసులకి వెళ్తే ఎప్పుడైనా కానీ కిక్కు ఉండదు. సో తెలియని ప్లేసులకి వెళ్తేనే కదా మన కిక్కు. అందుకని సో తెలియని ఊళ్ళకి వెళ్ళి మనం రావాలి, ఇందులో కిక్ కింద ఎంజాయ్ చేయాలి అనుకున్నాను. సో ఏంటంటే ఇంకో నేను నిలబడిన ప్లేస్ నుంచి వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, నేను నిలబడిన ప్లేస్ నుంచి అరే నువ్వు కొంచెం వెనక్కి వస్తే ఒక 10 కిలోమీటర్లు వెనక్కి వస్తే ఒక ప్లేస్ ఉంది, అక్కడైతే నువ్వు స్టే చేయొచ్చు, అక్కడ కొంచెం ఓకేరా అని చెప్పారు. కానీ అక్కడ ఆ ప్లేస్ కూడా నేను చూశాను, అంటే వచ్చే దారిలోనే చూశాను. ఆ గుర్తులు కూడా చెప్పారు, ఆ గుర్తులు కూడా గుర్తున్నాయి నాకు. ఓకే అని చెప్పారు. అక్కడ 10 కిలోమీటర్లు వెనక్కి వెళ్ళాలి, నాకైతే ఇష్టం లేదు. సో ఇంకోటి ఏంటంటే అది కాకపోతే నువ్వు 100 కిలోమీటర్లు బ్రహ్మంగారి మఠం వెళ్ళాలి, అక్కడికి వెళ్తే అక్కడ ఉండొచ్చును, నీ ఇష్టం అది అన్నారు. 10 కిలోమీటర్లు వెనక్కి వెళ్తే నాకు ఇష్టం లేదు ఆడ ఉండటం కూడా. సో ఇష్టం లేని ప్లేస్లో పడుకోవటం కంటే, స్టే చేయటం కంటే బ్రహ్మంగారి మఠం అంటే నేను టూ టైమ్స్ వచ్చాను ఇంతకుముందు. ఎప్పుడో నా పెళ్ళి కాకముందు ఒకసారి, అంటే దాదాపు ఒక 9 సంవత్సరాల క్రితం అయితే వచ్చాను. సో రెండోసారి ఏంటంటే ఒక 3 ఇయర్స్ బ్యాక్ వచ్చాను. 3 ఇయర్స్ బ్యాక్ ఏంటంటే మా వాళ్ళు ఒక అతను వాళ్ళ కూతురికి పుట్టెంటికలు తీస్తున్నామంటే బ్రహ్మంగారి మఠంలో ఇది పోలేరమ్మ గుడి దగ్గర వచ్చి
అంటే పుట్టింటికలు తీసేటప్పుడు అప్పుడు ఒకసారి వచ్చాం. అది కూడా వచ్చింది ఎలాగంటే లారీలో వచ్చాను. అలా బైక్ జర్నీ అయితే ఎప్పుడు చేయలేదు నేను. ఫస్ట్ టైం అయితే బైక్ జర్నీ అయితే మామూలుగా లేదబ్బా, చాలా రిస్క్ పడ్డాను. సో మీరు చేసేవాళ్ళు థ్రిల్ ఎంజాయ్ చేయాలి అనుకుంటే రండి, థ్రిల్ ఎంజాయ్ చేయండి, పర్లేదు. సో ఇంకోటి ఏంటంటే కొంచెం కష్టమే, పర్లేదు. ఆ టైంలో ఏంటంటే మనకి కిక్కు ఎంజాయ్మెంట్ బాగుంటుంది. సో నేను ఏంటంటే ఇలా 2 సార్లు వచ్చాను కాబట్టి, అంటే బ్రహ్మంగారి మఠం 2 సార్లు వచ్చాను కాబట్టి, ఇక 100 కిలోమీటర్లు పోయినా అయినా సరే నేను నాకు కొంచెం అనుకోగా బాగుండే ప్లేస్ ఇక్కడంటే నాకు కొంచెం బాగుంది అనిపించింది 2 సార్లు వచ్చినప్పుడు. సో అందుకని నేను ఇంకా బ్రహ్మంగారి మఠం నేను ఫిక్స్ అయ్యాను అప్పుడే. అంటే 2 సెకండ్స్, ఎక్కువసేపు కూడా కాదు, వాళ్ళు చెప్పారు వెంటనే నేను ఫిక్స్ అయ్యాను. ఫిక్స్ అయ్యి వెంటనే ఇంకా బ్రహ్మంగారి మఠం వచ్చేసి ఇక్కడైతే స్టే చేస్తున్నాను అబ్బా ఈ రోజుకైతే. సో ఈరోజు మొత్తం కూడా ఇదన్నమాట నా వ్లాగు. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను, ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తున్నట్టే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నిద్ర వస్తుంది బాగా, కళ్ళు ఎర్రమంట పడ్డాయి, ఎర్రగా పడ్డాయి కదా, చూసారు కదా ఎలా ఎర్రగా ఉన్నాయో. సో నిద్ర వస్తుంది అందరికీ. ఈ వీడియో వచ్చేసి ఇప్పుడు కాదు, అంటే రేపు అప్లోడ్ చేస్తాను నేనైతే, అంటే మార్నింగ్ అప్లోడ్ చేస్తాను. ఈరోజు సాయంత్రం జరిగిందంతా కూడా రేపు మార్నింగ్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను, వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకేనా? గుడ్ నైట్ అబ్బా ప్రస్తుతానికి అయితే.